హాయ్, హలో, నమస్తే. నేను మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మేము Kurnool నుంచి Anantapurకు transfer అయిన తర్వాత మొట్టమొదటి వీడియో అండి. ఈ వీడియో అనేది చాలా రోజుల క్రిందటిది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఏమీ అనుకోవద్దండి ఫ్రెండ్స్. కొద్దిగా షాపింగ్ అనేది చేశాను. ట్రాన్స్ఫర్లో టమోటా బుట్ట ఇవన్నీ పగిలిపోయాయి, కొన్ని ప్లాస్టిక్ సామాన్లు పగిలిపోయాయి. అందుకే నేను షాపింగ్ చేశాను. పిల్లల కోసం కొన్ని స్నాక్స్ బాక్స్ తీసుకున్నాను, అలాగే కొన్ని స్టీల్ ప్లేట్స్ కూడా తీసుకున్నాను. చలాకు తీసుకున్నాను. చలాకు కూడా ఎక్కడో వెళ్ళిపోయింది ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు. నెక్స్ట్ పిల్లల కోసము టూ బాటిల్స్ మజ్జిగ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఇది అనేది వీడియో అనేది ట్రాన్స్ఫర్ చేసింటాము కదండి గ్యాస్ సిలిండరు, అందుకోసము నేను ఆటోలో వెళ్తున్నాను సిలిండర్స్ తీసుకొని రావడం కోసము. నెక్స్ట్ ఈ వీడియో అనేది జనవరి ఫస్ట్ రోజు అండి. జనవరి ఫస్ట్ రోజు నేను మార్నింగే పిల్లల కోసం అయితే గన వట్టి సేమియా ప్రిపేర్ చేశాను. వట్టి సేమియాలోకి మనము పాలు ఇటువంటివి ఏవి యాడ్ చేయమండి. సరేసురు పెట్టేసి సేమియా ఉప్మా మనం ఎలా చేస్తామో అలాగా సరేసురు పెట్టేసి దానిలోనికి మనం చక్కెర వేస్తాము. అలాగే యాలకులు, జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ వేసి చేస్తామండి. నేనైతే సింపుల్గా అయిపోతుందని నేనైతే ఈ వట్టి సేమియాని ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ఇదే ప్రిపేర్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా ఈ వీడియో కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మా ఆయనకు సర్వ్ చేస్తున్నాను. మా ఆయనకు నాకు మధ్య కాన్వర్జేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో చూడండి friends.
Sir Dilan sir, Dilan sir, happy new year sir.
Thank you and I wish you the same.
Happy new year sir.
Thank you and I wish you the same.
మేమైతే కొద్దిగా షాపింగ్ కూడా చేసామండి. మా బాబుకు బర్త్డే కోసము డ్రెస్ అనేది తీసుకోవాలని షాపింగ్ చేసాము. అప్పటి వీడియో అండి ఇది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే చాలా చాలా డ్రెస్సెస్ చూసాము. ఈ డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది, కానీ మేము తీసుకోలేదు. నెక్స్ట్ వేరే షాప్కు వెళ్ళి ఆ షాప్లో ఒక డ్రెస్ అనేది తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇక అయితే ఇది Kurnoolలో అనేది లాస్ట్ వీడియో అండి. మేము ఎందుకు Kurnool నుంచి Anantapurకు transfer అయ్యే అయ్యాము అనేది నేను ఒక వీడియో అనేది తీస్తాను. ఆ వీడియోలో డీటెయిల్గా మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనండి, ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. ఏమీ అనుకోవద్దండి, లెంతీ వీడియోస్ అనేది పోస్ట్ చేయడం కుదరలేదండి. ఓకే అండి, bye, see you, take care.